Welcome to BDD news. Chandragiri నియోజకవర్గం పాకాల మండలం ఉప్పరపల్లి పంచాయతీ ఊట్లవారిపల్లి సమీపంలోని ఆనందగిరిలో వెలసిన శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారి ఆడికృతిక ఉత్సవాలను ఏడాది వైభవంగా నిర్వహిద్దామని ఎమ్మెల్యే పులివర్తి నాని అన్నారు. ఆలయ ఆవరణలో మంగళవారం అధికారులతో స్థానికులతో ఉత్సవ నిర్వహణపై ఎమ్మెల్యే సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆడికృతిక ఉత్సవాలకు పలు ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చే అవకాశం ఉందని, అందుకు తగ్గట్టుగా మౌలిక సౌకర్యాలను కల్పించాల్సిన అవసరం ఉందన్నారు. భక్తులకు తాగునీటి సమస్య రానివ్వకుండా చూడాలన్నారు. సుదూర ప్రాంతాల నుంచి వాహనాల్లో భక్తులు తరలివస్తారని, ఆ వాహనాలు పార్కింగ్ చేయడానికి సరైన పార్కింగ్ స్థలాలను ఏర్పాటు చేయాలన్నారు. ఆలయ పరిసర ప్రాంతాలను ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచాలని చెప్పారు.
వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్ త్వమేవం విద్వానమృత ఇహ భవతి నాణ్యః పంథా అయనాయ విద్యతే యజ్ఞేన యజ్ఞమయయంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ దేహనాగం మహిమానః సయంతే యత్ర పూర్వే సాధ్యాः సంతి దేవాః అద్య సంభూత పృథివ్యైరసాచ విశ్వకర్మణः సమవర్తనాది తస్య పశ్చామితవద్రూపమేతి తత్పురుషస్య విశ్వమాజానమగ్రే వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసః పరస్తాద్ త్వమేవం విద్వానమృత ఇహ భవతి నాణ్యః పంథా విద్యతే యనాయ ప్రజాపతిస్య తదిగర్భే అంతః అజాయమానో బహుధా విజాయతే తస్య వీరా పరిజానంతి యోనిం మరీచీనాం పదమిష్యంతి వేదసః యో దేవేభ్యో ఆతపతి యో దేవానాం పురోహితః పూర్వో యో దేవేభ్యో జాతః నమో రుచాయ బ్రాహ్మయే రుజం బ్రాహ్మ్యం జనయంతః దేవా అగ్రే దదబ్రువన్ తశ్చైనం బ్రాహ్మణో శాంతి శాంతి శాంతి.
అధికారులందరికీ, అనధికారులకి, ఉప్పరపల్లి గ్రామస్తులందరూ కూడా పేరు పేరు నమస్కారాలు. ముఖ్యంగా మనం ప్రతి సంవత్సరం చేసే సుబ్రహ్మణ్య స్వామి ఆడికృతికి సంబంధించి మొన్న కమిషనర్ గారు ఈఓ గారు కూడా రావడం జరిగింది. జరిగినప్పుడు చెప్పారు, గతంలో ఏ విధంగా ఉంది అదే విధంగా చేద్దాం, దాంతోపాటు ఇంకేదైనా మెరుగైన సౌకర్యాలు ఉంటే కల్పిద్దాం అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడున్న అధికారులందరూ కూడా దీని డిపార్ట్మెంట్ వైజ్ కూడా నేను చూశాను. రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ వారు, ట్రాన్స్పోర్ట్ వారు, ఎలక్ట్రిసిటీ వాళ్ళు, హెల్త్ వారు, panchayat, fire station, fire service, Panchayati Raj శాఖకు సంబంధించి వాటర్ సప్లై, వీటన్నిటి ఉంది. ఏ డిపార్ట్మెంట్ వైజ్ మనం ఏం చేయాలి, దీంట్లో కొన్ని కూడా డోనర్స్ ఇచ్చారు, వీరు డోనర్స్ దాతల సహకారంతో కొన్ని చేయాలని, వాటిని కూడా డిస్కషన్ చేయాల్సి వస్తుంది. మళ్ళీ ఫస్ట్ మీరు మెయిన్ రోడ్ నుంచి ఏ విధంగా చేయాలి, భక్తులు ఆ రోజు విపరీతంగా వస్తారు, 27.
ఓం నమో నమో భవతి జాయమానోన్నాం చతుర్షు భాగం దేవేభ్యో విదధాత్యాదిత్యచంద్రమాస్యతి దీర్ఘమాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.